రాజకీయం అన్నప్పుడు ఏదో భయంకరమైనటువంటి అదేదో మన జీవితము మనమే దాంట్లో అన్నటువంటి ఫీలింగ్ని వదిలేయాలి. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇప్పుడు నేర్చుకోవాల్సినటువంటిది అదే. ఎందుకు అంటే చాలామంది భావోద్వేగాలకు గురైపోతూ ఉంటారు. క్రిందటిసారి పవన్ కళ్యాణ్ ఓడిపోయినప్పుడు, రెండు నియోజకవర్గాల్లో ఓడిపోయినప్పుడు నాకు బాగా గుర్తు, ఏడ్చేశారు కొంతమంది, గుండెలు పట్టేసినట్టు ఫీల్ అయిపోయారు. కానీ వాళ్ళేమీ వదిలేలే రాజకీయాలు, జాగ్రత్తగా తమ వ్యాపారాలు తమ ఉద్యోగాలు చేసుకుంటూ పవన్ కళ్యాణ్ ఈ దఫా ఫుల్ మెజార్టీతో గెలిపించారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నేర్చుకోవాల్సింది ఏంది అంటే, ఎస్పెషల్లీ ఈ మూమెంట్లో భావోద్వేగాలకు గురైపోయి ఆవేశకావేశాలకి ఎవరో